Guys, like yesterday క్లాస్లో మనం పార్ట్నర్షిప్ లైక్ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేసుకోవాలి, తర్వాత ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్ని నెక్స్ట్ మంత్లో ఎలా క్లియర్ చేయాలనేది మనం నిన్నటి క్లాస్లో డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో మనం మ్యానుఫ్యాక్చరింగ్ గురించి డిస్కషన్ చేస్తాం. సో ఇది డిఫాల్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందన్నమాట. డిఫాల్ట్గా సెట్టింగ్ చేస్తాం. దీన్ని మనం బిల్ ఆఫ్ మెటీరియల్ అని కూడా పిలుస్తాం. బిల్ ఆఫ్ మెటీరియల్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి? పర్టికులర్గా ఒక ప్రోడక్ట్ తయారు చేయాలి అంటే ఆ ప్రోడక్ట్ నేచర్ ఆఫ్ మన బిజినెస్ ఏదైతే ఉంటుందో అది మొబైల్ సంబంధించినది కావచ్చు, లేదంటే కంప్యూటర్ స్పేర్ పార్ట్స్ కావచ్చు, ఓకే, లేదంటే బట్టల షాప్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు. మనం బట్టలు తయారు చేసినా, లేదంటే మొబైల్స్ తయారు చేసినా, లేదంటే కంప్యూటర్ స్పేర్ పార్ట్స్ తీసుకొచ్చి తయారు చేసినా, ఇవైనా కావచ్చు. ఓకే, మనం తయారు చేయాలంటే డిఫాల్ట్గా ఎలా సెట్ చేయాలి, ఆ బిల్ ఆఫ్ మెటీరియల్ అనే ఫ్యూచర్ ఎక్కడ ఉంటుంది, దాన్ని ఎలా సెట్ చేస్తాం అనేది చూస్తాం. క్వాంటిటీ ఎలా జనరేట్ అవుతుంది అనేది కూడా ఈరోజు క్లాస్లో డిస్కస్ చేద్దాం. స్క్రీన్ కనబడుతుందో లేదో కన్ఫర్మ్ చేయండి. మ్యానుఫ్యాక్చరింగ్
కనపడుతుంది సార్.
యా చూడండి. సో ముగ్గురు కలిసి బిజినెస్ స్టార్ట్ చేశారండి, ప్రవీణ్, సంజయ్, అర్షద్. ఇద్దరు కంటే ఎక్కువ ఉన్నారంటే మనం ఈక్విటీ షేర్ క్యాపిటల్ అని తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. న్యూ కంపెనీ క్రియేషన్ చేస్తున్నాను. Control V paste, Andhra Pradesh, control A save. Maintain accounts first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. తర్వాత maintain inventory, integrate accounts with inventory, ఈ రెండు ఆప్షన్స్ ఎస్ పెట్టండి. తర్వాత ఇంకా జిఎస్టీ నార్మలే. Control A save, control A save. వోచర్స్లోకి వెళ్తున్నా, రిసిప్ట్లోకి వెళ్తున్నాను. మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ అక్టోబర్ మంత్ నుంచి స్టార్ట్ అయింది. డేట్ మారుస్తున్నాను, 1/10, Alt C, equity share capital, control C copy, control V paste, capital account 5 lakhs, Alt C, ICICI bank, bank accounts, control A save, direct save అనమాట, control A. Next SD godown payment, Alt C, deposit assets 1,75,000, ICICI bank, Alt C, మళ్ళీ పేమెంటే. SD telephone Deposit assets 1000. Next statistic electricity residential gross, control C copy, మళ్ళీ payment, control C copy, control V paste. Fixed asset 50,000, debit, alt C. Voltage testing meter చెక్కుకు purchase చేస్తున్నాం కాబట్టి అన్ని పేమెంట్ తీసుకోవాలి. Electrical fittings fixed assets 20,000, మళ్ళీ డెబిట్ చేస్తున్నాను, alt C. Computer control C copy, control V paste, 40,000. Assembling tables, control C. Assets. Furniture and pictures, control C. ఎందుకంటే ICICI bank. Save. Next, withdraw 50,000 from the bank for office use. 30,000 was advanced to the petty cashier and remaining amount transferred to the cash. Okay, done. ICICI Bank total 50 over 30, 80,000. So petty cash, cash in hand 30,000, remaining cash. Red colour ఎందుకు వస్తుందంటే డబ్బులు లేనప్పుడు అట్లా రెడ్ కలర్ వస్తుంది, మళ్ళీ డబ్బులు యాడ్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత purchased raw material stock from Ultratech computers, carriage inwards paid 400. So GST 18%. So చాలామంది కొందరు పర్చేజ్ చేసేటప్పుడు ఇంక్లూడింగ్ దాంట్లోకే అంటే క్యారేజ్ ఇన్వర్స్ మీద కూడా ట్యాక్స్ పడే విధంగా సెట్ చేస్తారు. ఓకేనా? ఓన్లీ ఐటమ్స్ మీదనే కాకుండా క్యారేజ్ ఇన్వర్స్ మీద కూడా ట్యాక్స్ పడే విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు. అలా కూడా కొందరు చేస్తారు. ఓకే.
పర్చేజ్లోకి వెళ్దాం. Alt C, UltraTech computers, control C copy, control V paste, entry creditors, GST number, control C copy, control V paste, create చేయండి. అకౌంట్స్, ఆల్ట్ సి, డైరెక్ట్గా ఐటెంలోకి వెళ్ళిపోతాం. షార్ట్ కట్స్ యూజ్ చేస్తున్నాను. Control C, control V, alt C, numbers. ఈ కేటగిరీ ఆల్టర్నేటివ్ యూనిట్స్ లేవు కాబట్టి F12 వెళ్ళి తీసేస్తాను, అవి అడ్డం లేకుండా. No no yes, alt W 14, SSN number ఆడ ఉండేది తెచ్చుకోండి మీరు, నేను ఏరియా తీస్తున్నాను ఇక్కడ. Percentage 18, quantity 100, 2300, alt C. Next monitor, control C copy, control V paste, numbers, alt W 15, 110 3500, alt C, processor control C, control V paste, 50, 3700, alt C, carriage inwards, direct expenses. మళ్ళీ బ్యాక్ వచ్చి ఇక్కడ కంట్రోల్ ఎంటర్ ఇవ్వండి. కంట్రోల్ ఎంటర్ ఇస్తే డైరెక్ట్గా గ్రూప్ ఆల్టర్లోకి వెళ్తాం. లాస్ట్లో అప్రాప్రియేట్ బై వాల్యూ ఇవ్వండి.
400 ఉంది కదా, 400. దాని తర్వాత ట్యాక్స్ ఇవ్వాలి. Alt C, duties and taxes, GST, central tax. Alt C, SGST, duties and taxes, GST, state tax. ఇక్కడ 12,80,700, 12,80,700. Okay, so save చేస్తున్నాను. ఇక్కడ రా మెటీరియల్ అనేది ఒక గ్రూప్ పెట్టుకోవచ్చు, అది నేను మర్చిపోయాను. లేదంటే అంటే మన ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదు అంటే లేదు. ఓకే, మర్చిపోయామనుకోండి, తర్వాత దాన్ని ఎలా యాడ్ చేయాలి అనేది కూడా చూద్దాం. నెక్స్ట్ మళ్ళీ ఇసిలియన్ సిస్టమ్స్ దగ్గర మళ్ళీ పర్చేజ్ చేశారు వేరే ఐటమ్స్ పర్చేజ్లోనే, అది కూడా control C, control V paste, Sunday creditors, GST number 37 అంటే ఏపీనే అర్థం. Control C copy, control V paste, Alt C, keyboard, control C copy, control V paste. ఇక్కడే గ్రూప్ క్రియేట్ చేయొచ్చు, ఆల్ట్ సి అని. రా మెటీరియల్ ముందు దానికి ఇవ్వలేదు కదా, వాటి కూడా మారుస్తాను. Raw material numbers 4,21,610. Cash withdraw from bank, control. Land purchases F7.
ఎస్, ప్రాఫిట్ అండ్ లాస్ చూడండి, ఆల్ట్ F1 expand. దీన్ని కూడా బ్యాక్ ఎండ్లో వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ చూడండి. అంటే క్యారేజ్ ఇన్వర్స్ అనేది యాక్చువల్గా మనము గ్రూప్లో ఇవ్వకపోయింటే అప్రాప్రియేట్ బై వాల్యూ అని ఇక్కడ మనకి బయట షో చేసేది, బట్ అది పర్చేజ్లోనే ఇంక్లూడ్ అయిపోయింది. ఆ విధంగా సెట్ చేసుకున్నాం. సో 14,42,750, 14,42,750. ఓకే, ఇప్పుడు చూడండి ఇవన్నీ బయట కనబడుతున్నాయి. వీటిలో కూడా మనం రా మెటీరియల్ అని ఇచ్చేద్దాం. కంట్రోల్ ఎంటర్, కంట్రోల్ ఎంటర్ ఇస్తే ఆల్టర్ అనమాట. ఆల్టర్ రా మెటీరియల్ యాడ్ చేసాను, సేవ్. మానిటర్ దగ్గర కర్సర్ పెట్టండి, control enter, raw material, control enter, raw material, control enter, raw material. ఈ విధంగా రా మెటీరియల్ గ్రూప్లో వేసేసాం వాటిని. ఓకే, నెక్స్ట్ ఓచెస్లోకి వెళ్తున్నాను, మంత్ మారుస్తున్నాను, 1/11, staff salaries, control C copy, control V paste. పేమెంట్లో వెళ్దాం, direct expenses 9,000, electricity bill. Next issued a cheque contra 40,000, 50 crores. Assemble, to assemble one computer P4 the following peripherals. ఇది మనకి ఇంపార్టెంట్. ఇక్కడ మనం డిఫాల్ట్ అనేది సెట్టింగ్ చేస్తాం 18%. ఇక్కడ కంప్యూటర్ P4 అనే ప్రోడక్ట్ని తయారు చేస్తున్నాం. తర్వాత 16thలో కంప్యూటర్ అతలాన్ అనే 2 ప్రోడక్ట్స్ని మనం క్వాంటిటీ జనరేట్ చేయాలి. ఓకే, ఇక్కడ బిల్ ఆఫ్ మెటీరియల్ జరుగుతుంది.
క్రియేట్లోకి వెళ్ళండి, స్టాక్ ఐటమ్, ఇక్కడ కంప్యూటర్ P4 అని టైప్ చేయండి. ఈ ఫినిష్డ్ గుడ్స్ అంటాం వీటిని. ఆల్ట్ సి ఇవ్వండి, ఇక్కడ ఫినిష్డ్ గుడ్స్ అని చేయండి. ఒకటి రా మెటీరియల్ గ్రూప్ చేసాం, ఒకటి ఫినిష్డ్ గుడ్స్ నెంబర్స్. ఇక్కడ F12లోకి వెళ్ళండి. F12లోకి వెళ్ళి ఇక్కడ you set components list bill of materials in stock item yes. ఎప్పుడైతే అక్కడ ఎస్ చేస్తారో ఇక్కడ సెట్ కాంపోనెంట్స్ అనే BOM వస్తుంది. దీన్ని ఎస్ చేయండి. సేమ్ కంప్యూటర్ P4 అని ఇక్కడ టైప్ చేయండి. యూనిట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ అంటే 1 అని ఇవ్వండి. ఇక్కడ చూడండి 1 కదా ఇచ్చాము. ఇక్కడ వాటిని సెట్ చేయాలి. Monitor 1, hard disk 1, keyboard 1, processor P4 1, motherboard 1, mouse 1. ఇప్పుడు కంప్యూటర్ P4 అనే ఐటమ్స్ని 100 తయారు చేయాలనుకుంటే అన్ని మానిటర్లు 100, హార్డ్ డిస్క్లు 100, కీబోర్డ్స్ 100 అలా ఉంటేనే 100 కంప్యూటర్లు తయారవుతాయి. ఒకటి తయారవ్వాలంటే ఇవన్నీ ఒక్కొక్కటి ఉండాలి. 100 కావాలంటే ఇవన్నీ కూడా 100 100 ఉండాలి. అలాంటప్పుడు ఇక్కడ సెట్టింగ్ చేసుకుంటాం, మనకి ఎన్ని కావాలంటే అన్ని. ఎస్ చేయండి, Alt W 14 HSN number ఏదో ఒకటి ఇచ్చేయండి, 18%. నెక్స్ట్ అది అయిపోయిందా, 12 అయిపోయింది. ఇప్పుడు 16 చేద్దాం. కంప్యూటర్ అతను మళ్ళీ సపరేట్ సపరేట్ లేకుండా ఒకటేసారి చేస్తే పోతుంది. ఫినిష్డ్ గుడ్స్ నెంబర్స్ కంప్యూటర్ అతలాన్ 1. ఇక్కడ ఏమేమి డిఫైన్ చేశారు? Monitor 1, hard disk 1, keyboard 1, processor Athlon 1, motherboard 1, mouse 1. లోపల తర్వాత క్రియేట్లోకి వెళ్ళి ఓచర్ టైప్లోకి వెళ్ళండి. ఓచర్ టైప్లోకి వెళ్ళి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అని చేసుకోండి. Stock journal use as a manufacturing journal yes చేయండి, సేవ్. ఓచర్స్లోకి వెళ్ళండి. ఇప్పుడు కంప్యూటర్ P4 computer అతలాన్ని 2 చేసేసాం. ఇక్కడ చూడండి, assemble 20 computer P4 and store them in charge the wages amount 30,000. ఇప్పుడు 20 కంప్యూటర్ P4 కంప్యూటర్ని తయారు చేయాలి. Okay, done.
అదర్ వోచర్స్లోకి వెళ్ళండి, మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకోండి. మీరు ఫస్ట్ మెటీరియల్ ఎలా చేసావో అదేవిధంగా. ఓకే, ఏంటి కంప్యూటర్ P4 ఎన్ని కావాలంట? 20 కావాలంట. చూడండి ఆటోమేటిక్గా ఇక్కడ కంప్యూటర్ P4 తీసుకుంటానే ఇక్కడ అన్నీ ఆటోమేటిక్గా పడిపోయినాయి. బట్ మాన్యువల్గా ఇచ్చినప్పుడు అలా పడేటి కాదు, మనమే ఇక్కడ మాన్యువల్గా ఇచ్చేవాళ్ళం. జస్ట్ ఇక్కడ అమౌంట్ 20 అని ఇవ్వండి, ఆటోమేటిక్గా చూడండి క్వాంటిటీ రేటు కూడా ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. ఈ రేట్ వచ్చేసి పర్చేజ్ రేటు 20, అన్నీ 20 20 వచ్చేసాయి చూడండి. కంప్యూటర్ P4 అనేది 20 ఐటమ్స్ తయారు చేయాలంటే మానిటర్లు 20 ఉండాలి, హార్డ్ డిస్క్ 20 ఉండాలి, కీబోర్డు 20 ఉండాలి. అలా ఉంటేనే అన్నీ తయారవుతాయి, లేకుంటే కావు. ఓకే, ఇక్కడ వేజెస్ ఆల్ట్ సి. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు కొన్ని ఖర్చులు అవుతాయి, ఆ ఖర్చులు ఇక్కడ ఇవ్వాలి. పర్సంటేజ్ ఇస్తే ఇక్కడ ఇవ్వాలి, అమౌంట్ ఇస్తే లాస్ట్లో ఇవ్వాలి. ఎంత? 30,000. సింపుల్ అంటేనే ఇలా చేయాలి మీరు, వేరే ఆప్షన్ ఏం లేదు. పేమెంట్ వేజెస్ 30,000 డెబిట్ చేస్తున్నాను. Ultratech computers 5,28,800, 5,28,800. Cheque ICICI bank save. వెళ్ళి ప్రాఫిట్ ఎలా చూద్దాం. ప్రాఫిట్ ఎంత వచ్చింది? 51,822 రూపాయలు వచ్చింది. వెళ్ళి చూద్దాం. Alt F1 expand. Okay, ఎక్కడో మిస్టేక్ జరిగింది. సేల్స్ వేసామా? ఓకే, సేల్స్ చేయలేదు మేము. ఓకేనా, అది మర్చిపోయాం. Vouchers sales Alt C Interplex corporation control C copy control V paste. Sundry debtors control C copy control V paste. Create sales, sales accounts computer P4. ఇప్పుడు జనరేట్ అయినాయా? 20 20లో ఎన్ని సేల్ చేస్తున్నాం? 10, 24,500. GST SGST save. వెళ్ళి చూడండి. Alt F1 expand 51,822. ఇప్పుడు వెళ్ళి చూద్దాం.
51,822 వచ్చిందా? అలాగ మంత్ వైజ్ చేసుకుంటూ వెళ్ళాలి. అసెంబుల్ అంటేనే మీరు మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకోవాలి. అదర్ వోచర్స్లోకి వెళ్ళి ఇప్పుడు నవంబర్ అయిపోయింది కదా, డిసెంబర్లో చూడండి ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. ఇక్కడ చూడండి, అసెంబుల్ 10 కంప్యూటర్ అతలా అన్నాడు. అంటే ఏం చేయాలి? వచ్చేసి డేట్ మార్చుకోండి, మీరు మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకోండి. కంప్యూటర్ అతలాన్ ఎన్ని కావాలంట? 10 వచ్చేసాయా ఆటోమేటిక్గా అన్ని 10 10 పేజెస్ 15,000. ఆ తర్వాత ఇది మహారాష్ట్ర అంటే ఐజిఎస్టీ తీసుకోవాలి. అడ్వాన్స్ ఇన్కమ్ ట్యాక్స్ అండర్లో, ఓకే, కరెంట్ అసెట్స్ పేమెంట్లో తీసుకోండి. ఇక్కడ చూడండి, assembled 15 computer P4 computer Atlan రెండు సపరేట్ సపరేట్ తీసుకోండి. Next January Smith and Brothers నుంచి లోన్ తీసుకుంటున్నాం. అండర్లో లోన్స్ అండ్ లైబిలిటీ తీసుకుంటాం. F6 75,000 ICICI bank. తర్వాత బ్రాంచ్ ఆఫీస్, ఇది బ్రాంచ్ ఆఫీస్ కోసం కొంటున్నాం అసెట్స్ అన్ని ఇవి. ఓకే, సో బ్రాంచ్ ఆఫీస్ వచ్చేసి అండర్లో బ్రాంచ్ అండ్ డివిజన్స్ తీసుకోవాలి. Okay, done. Control C. ఇవన్నీ సపరేట్ అనమాట, ఓన్లీ బ్రాంచ్ కోసం, ఆఫీస్ కోసం వేరే బ్రాంచ్ అనుకోండి. F7. ఒకవేళ మీరు తప్పు ఏమైనా జరిగినా కూడా మీరు వెనక బ్యాక్ ఎండ్లో వెళ్ళి చూసుకోవచ్చు. అన్నీ డెబిట్ చేయండి. బిల్డింగ్ ఇలా అన్నీ డెబిట్ చేసి 1 by 1 లాస్ట్లో బ్రాంచ్ ఆఫీస్ చేయండి. ఓకే, ఇది వచ్చేసి క్రెడిట్ వచ్చి బ్రాంచ్ ఆఫీస్ చేయండి. అన్నీ ఇచ్చిన తర్వాత నేను రెండే ఇచ్చాను. బ్రాంచ్ అండ్ డివిజన్స్ తీసుకోండి. సో F7లో తీసుకోండి ఇలాగా. నెక్స్ట్ ఇవన్నీ నార్మలే.
39 payment transferred by cheque 75,000 from head office to branch. Payment తీసుకోండి, బ్రాంచ్ ఆఫీస్ తీసుకోండి. ఇక్కడ డెబిట్ 75,000, ఇక్కడ వచ్చేసి చెక్ ఐసిఐసిఐ బ్యాంక్ సేవ్. తర్వాత sold to Akron cloth LTD Singapore, currency symbol create చేసుకోవాలి. F8 Alt C Control V paste. Sundry debtors, GST number ఏమి ఉండదు తెలుసు. ఇక్కడ కరెన్సీ డాలర్ సింబల్ క్రియేట్ చేసుకోవాలి. Create currency, create dollar, rate of exchange. ఒక డాలర్కి ఇండియా అమౌంట్ ఎంత? 45 రూపీస్. సేవ్ చేయండి. అక్కడ చూడండి, సేల్స్ ఎక్స్పోర్ట్ అని చేయండి. అంటే వేరే దేశం కదా, నా 5 4 లెడ్జర్లు వస్తాయి. సేల్స్ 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 IGST, తర్వాత సేల్స్ ఎక్స్పోర్ట్, సేల్స్ బ్రాంచ్ అని ఏ అన్ని 4 క్రియేట్ చేసుకోవాలి. ఏ దానికి అది. కంప్యూటర్ P4 15 $500 చేయాలి. రిమైనింగ్ నార్మలే. అసెంబుల్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకోవాలి. ఫిబ్రవరి చూడండి, ఏమైనా డౌట్స్ ఏమో. మార్చ్ రిటర్న్ అన్నాడు కదా, సో పైన స్టైలిష్ వరకు సేల్ చేసాం, వాళ్ళు రిటర్న్ చేస్తున్నారంటే క్రెడిట్ నోట్లో ఎంటర్ చేయాలి. క్రెడిట్ నోట్ సో ఇవన్నీ, సో అన్నీ డెబిట్ చేసి క్రెడిట్ బ్యాంక్ బ్రాంచ్ ఆఫీస్ తీసుకోవాలి. F7. లాస్ట్లో ఏం చేయాలి, వచ్చిన ప్రాఫిట్ని 20% జనరల్ రిజర్వ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే సమ్టైమ్స్ ఇలా కరోనా లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నాకు 1,55,957 వచ్చింది, దాంట్లో 20% సైడ్ తీయాలి. 1,55,975 into 20/100 అంటే 31,191.
ఫస్ట్ ఇక్కడ వేసుకోవాలి. టోటల్ అమౌంట్ వేసేయండి, 1,55,957, 0 అయిపోతుంది. Alt C, general reserve, reserves and surplus, దీంట్లో 31,191.40. ఇక్కడ వచ్చేసి క్యాపిటల్, మిగతా అమౌంట్ క్యాపిటలే కలిపేయాలి. ఈ విధంగా చేయాలమ్మా manufacturing. Okay, clear? Any doubts? Clear కదా? అది చేసేయండి, ఓకేనా?